హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. కొత్త ఆవకాయ పచ్చడి రెడీ అయిందండి. మీకు అవైలబుల్గా ఉంది. కొత్త కారంతో, నాటు మిరపకాయలతోటి మంచి కారం అండి. ఆ కారంతో ఎంత ఎర్రగా చూడండి, ఇంట్లో తయారు చేసిందండి. శుభ్రంగా మామిడికాయలు తీసుకొని క్లీన్ చేపించి మంచి కారము, మంచి పప్పు నూనె వేసి ఎంతో అమోఘంగా రుచికరమైన పచ్చడి అండి. పిల్లలు పెద్దలు తినే విధంగా పచ్చడి రెడీ అయిందండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మీరు ఆర్డర్ చేసుకోవాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు మా లిస్ట్ ఫార్వర్డ్ చేస్తాము. మీరు ఆవకాయ పచ్చడి కావాలి అనుకుంటే ఇప్పుడే ఫ్రెష్గా రెడీ అయింది, అవైలబుల్గా ఉంది, ఆర్డర్ చేసుకోండి. ముద్దపప్పులో సూపర్గా ఉంటుంది. వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. త్వరపడండి. ఆవకాయ పచ్చడి అయితే అమోఘమైన ఆవకాయ పచ్చడి అవైలబుల్గా ఉంది, రెడీ అయ్యి ఉందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి.